శ్రీ శంకర విజయం చిలుకూరు వెంకటేశ్వర్లు గారి తెలుగు అనువాదం, మాధవ విద్యారణ్య స్వామివారి విరచితం. సర్గం తొమ్మిది. శ్రీ శంకరుల సర్వజ్ఞత. శ్రీ శంకరాచార్య మండనమిశ్రుల జ్ఞానకర్మకాండల సంవాదం సుదీర్ఘంగా సాగింది. శ్రీ శంకరుల వాదనా పటిమకు, యుక్తులకు శ్రీ సరస్వతీదేవి తన ఆనంద ఆమోదాలను వ్యక్తం చేసింది. ఆమె శ్రీ శంకరుల కంఠమందలి పుష్పహారం వాడకుండా ఉండడం చేత శ్రీ మండనమిశ్రుల పరాజయము, శ్రీ శంకరుల విజయము నోటితో చెప్పకే ప్రకటించింది. శ్రీ మండనమిశ్రుని అహంకారం పూర్తిగా పతనమైంది. కర్మ సిద్ధాంతం అడుగంటింది. అయినా సంశయం వీడక శ్రీ శంకరాచార్యులను ఈ విధంగా ప్రశ్నించారు. శ్రీ మండనమిశ్రుడు: ఓ యతిశ్రేష్ఠ, నాకు ఇదివరకెన్నడూ కలగని పరాజయం కలిగినా నేను విచారించడం లేదు. సర్వలోక పూజ్యుడు, సర్వజ్ఞుడు అయిన శ్రీ జైమిని మహర్షి వాక్యాలు కూడా ఖండించబడినవి కదా అని కడు విషాదంగా ఉంది. శ్రీ మండనమిశ్రుడు ఇంకా ఇలా అన్నాడు. శ్రీ జైమిని మహర్షి లోకగురువై వేదమార్గాన్ని స్థాపించినవాడు, వేదాలు వేదార్థాలు తెలిసినవాడు, వేదాధ్యయనాన్ని విధిపూర్వకమైన కర్మలను ఆశిస్తూ వేదార్థాలను వ్యాఖ్యానిస్తూ లోకహితం కోరినవాడు. అంతేకాక ఆ మహనీయుడు త్రికాలజ్ఞుడు. అటువంటి మహనీయుడు వ్యర్థమైన సూత్రాలను వ్రాయజాలడు. కానీ తాము ఈరోజు వేదాంతార్థాలు పరమసత్యాలు అని చెప్పుట జైమిని అభిప్రాయానికి విరుద్ధంగా ఉంది. కాబట్టి నిశ్చితార్థాన్ని తెలపండి. శ్రీ శంకరులు ఇలా అన్నారు. పండితవర్య, జైమిని మహర్షి బోధలను శంకించవద్దు. ఆయన మహనీయుడు, సర్వజ్ఞుడు, వేదార్థాలు బాగా తెలిసినవాడు. వేదాలకు విరుద్ధంగానూ వ్యర్థంగానూ ఏ ఒక్క సూత్రాన్ని రచించలేదు. ఆయన రచనలందలి గూఢార్థం తెలియని వారు విరుద్ధంగా మాట్లాడుతున్నారు. కర్మకాండ తత్పరులైన వారు కర్మపరమైన సూత్రాలచే ఆకర్షితులవుతారు. అలాగే వేదాంత తత్పరులు జ్ఞానార్హతను కలిగించే కర్మకాండలను ప్రవర్తింపజేశారు. శ్రీ మండనమిశ్రుడిలా అన్నాడు. యతివరేణ్య, వేదాలను వేదార్థాలను బాగా తెలిసిన మహాత్ములకు కూడా బోధపడని నిగూఢతత్వం జైమిని మహర్షి సూత్రాలలో ఉన్న పక్షంలో వాటిని నాకు తెలియజేయండి. నా పట్ల కారుణ్యం చూపండి. నాకు ఆ తత్వాన్ని తెలియజేయండి. తమ సూక్తి జాతమంతా గ్రహించి హృదయంలో పదిలపరుచుకుంటాను. శ్రీ జైమిని మహర్షి తత్వం ఎరిగిన పండితులమన్న గర్వం, అహంకారం మా నుండి తొలగించండి. శ్రీ జైమిని మహర్షి సర్వజ్ఞుడు, వేదాంతార్థాన్ని బాగా ఎరిగినవాడు. పరతత్వంలో పరిపక్వత చెందని వారిని, విషయాసక్తులై ఈ లోకమే సత్యమని నమ్ముకున్న పామరజనులను ఉద్ధరింపదలచారు. అటువంటి పామరజనులకు పరలోకం ఒకటి ఉన్నదని, అక్కడ సుస్థిరమైన సుఖాలు పొందవచ్చునని తెలుపుతూ వేదపూర్వకాండలో ప్రతిపాదించిన కర్మకాండను గూర్చి తెలిపారు. ఈ తత్వాన్ని ఆధారం చేసుకునే ఉపనిషత్తులలో నిష్కామ కర్మయోగాన్ని మొట్టమొదటిగా తెలియజెప్పారు.
ఆ తర్వాత జ్ఞా ధ్యాన జ్ఞాన యోగాదులను ఉపదేశిస్తున్నారు. ఈ విధమైన సాధనా క్రమంలో అంతా జీవ బ్రహ్మైక్యాన్ని ప్రతిపాదించారు. దీనినే కైవల్యమని, శాశ్వతానంద పదవి అని, పరమశివమని చెప్తున్నారు. మునులు మహర్షులు వేదమార్గాన్ని అనుసరిస్తూ వేదవిరుద్ధంగా ప్రవర్తించరు. శ్రీ జైమిని మహర్షి కూడా వేదార్థాలను సూత్రాల ద్వారా ప్రతిపాదించారు. తమేతం అనే శృతి ఆ పరమాత్మను సత్పురుషులు యజ్ఞాల చేత, వేదాధ్యయనం చేత, దానం చేత, తపస్సు చేత తెలుసుకోవడానికి ఇష్టపడుతున్నారు అని తెలిపింది. తపస్సు, ధ్యానం, అనుష్ఠానం మొదలైన కర్మల వలన బ్రహ్మచర్యాది ధర్మాల చేత మనస్సు నిశ్చలమై పవిత్రత చెందుతుంది. బ్రహ్మజ్ఞానం పట్ల రుచిని కలిగిస్తుంది. కనుక బ్రహ్మజ్ఞానం పొందగోరేవారు తప్పక సత్య బ్రహ్మచర్యాది ధర్మాలను పాటించాలి. ఈ తత్వాన్నే తమేతం అనే శృతివాక్యం స్పష్టం చేస్తోంది. తదనంతరం ఆత్మవిచారణచే ఆత్మజ్ఞానం ఉదయిస్తోంది. ఈ అభిప్రాయాన్ని మనసులో ఉంచుకునే అహింస, బ్రహ్మచర్యాది ధర్మాలను తప్పక ఆచరించాలని శ్రీ జైమిని మహర్షి ప్రబోధించారు. కానీ బ్రహ్మచర్యాద్యనుష్ఠానమే సాక్షాత్తు మోక్ష సాధనమనో కర్మయే మోక్షఫలమిస్తుందనో చెప్పలేదు. అంతేగాని కర్మ మార్గమే మోక్షహేతువని ప్రతిపాదించడం అత్యంత సాహసమే అవుతుంది. అది ప్రవచనం కాదు, ప్రలాపమే అవుతుంది. శ్రీ మండనమిశ్రుడు యతివర్య, వేదంలో అమ్నాయస్య క్రియార్థత్వ దానర్థక్య మతదర్థానం అనే సూత్రవాక్యాన్ని శ్రీ జైమిని మహర్షులు రచించారు. అంటే యాగాది ధర్మాలే ముఖ్య ప్రయోజనాన్ని ఇచ్చేవి, సద్ధర్మాలతో కూడిన కర్మలే సార్థకతను సిద్ధింపజేస్తవి, పరబ్రహ్మ ప్రతిపాదకాలైనవన్నీ నిష్ప్రయోజనాలు అని జైమిని మహర్షి సూత్రవాక్యం. వేదం సద్ధర్మ ఆచరణను, కర్మకాండని ప్రతిపాదిస్తున్నవి. వేదం పరబ్రహ్మాన్ని ఉపదేశించడం లేదు. వేదం బ్రహ్మచర్యాది ధర్మాన్ని, యాగాది కర్మాచరణనే బోధిస్తోంది. అట్టి సత్కర్మానుష్ఠాల చేత పుణ్యలోకాలు ప్రా ప్రాప్తిస్తున్నాయి. అట్టి సత్కర్మానుష్ఠానాల చేత పుణ్యలోకాలు లభిస్తాయి. ఇలా క్రియార్థాలు కాక సిద్ధ వస్తువు ప్రతిపాదకాలమైన ప్రతిపాదకాలైన శృతులు నిరర్థకమవుతున్నాయి. శ్రీ జైమిని మహర్షులు పై సూత్రం ద్వారా స్పష్టంగా ఇలా ప్రతిపాదించారు. అప్పుడు శ్రీ శంకర్లు ఇలా అన్నారు. వేదాలు పరంపరగా అద్వైతాన్ని బోధించేవే. కర్మలకు ఫలం ఆత్మజ్ఞానం కాబట్టి వేదాలు కర్మలను కూడా తెలిపాయి. కనుక జైమిని కర్మకాండలో గల క్రియాపరములను తన సూత్రాలచే తెలిపాడు. శ్రీ మండనమిశ్రుడు, వేదరాశి అంతా సచిదాత్మ పరమే అని జైమిని ముని అభిప్రాయమైతే ఆయన కర్మయే ఫలప్రదాత అని చెప్పి ఈశ్వరుని కూడా ఎందుకు నిరాకరించాడు? శ్రీ శంకరులు, శ్రీ జైమిని మహర్షి వేద ప్రమాణమైన పరమేశ్వరుని నిరాకరించలేదు. ఇదం జగత్, కర్తతో కూడిన కార్యరూపమైన ఈ జగత్తును ఘటాది అనుమాన ప్రమాణం చేత ఈశ్వరుడు ఉన్నాడని తార్కికులు తెలుపుతున్నారు. ఈ అనుమాన ప్రమాణంచే వేదవాక్యాలను అపేక్షించకే పరమేశ్వరుడున్నాడు అని ప్రతిపాదిస్తున్నారు. ఆ అనుమాన సిద్ధ పరమాత్మను వేదం అనువదించేది మాత్రమేనని కాణాదులు అంటే వేదవిధులు కాని వారు చెప్తున్నారు. ఉపనిషత్తు చేత పరబ్రహ్మ తెలుసుకొనదగినది, వేదమును తెలుసుకొనని వాడు పరబ్రహ్మను తెలుసుకొనలేడు అని వేదవాక్యాలు తెలుపుతున్నాయి. కావున కాణాదులు చెప్పిన అనుమాన ప్రమాణం పరమాత్మని ఎలా తెలుపగలదు అనే భావాన్ని మనసులో పెట్టుకుని యుక్తులతో ఈశ్వరుని తెలిపే అనుమాన ప్రమాణాన్ని జైమిని ఖండించాడు. ఈశ్వరుని నుండి జగత్తు ఉత్పత్తిని, ప్రళయాన్ని, ఈశ్వరుని నుండి కర్మలకు ఫలం లభించడాన్ని కూడా ఆయన నిరాకరించాడు. శ్రీశంకరులు శ్రీ జైమిని మహర్షి వేద వేదాంత విరుద్ధంగా ఏమీ తెలిపి ఉండలేదు. ఆయన రచనలను సరిగ్గా అర్థం చేసుకొని వారు నిరీశ్వరవాది అని, కర్మవాది అని పలుకుతున్నారు. అది యథార్థం కాదు. ఇంకా ఇలా అన్నారు శంకర్లు. శ్రీ జైమిని మహర్షి అనుమాన ప్రమాణాన్ని సూత్రీకరించినంత మాత్రాన ఆ మహామునిని నిరీశ్వరవాది అని పలకడం న్యాయం కాదు. ఆయన బ్రహ్మ విద్వరేణ్యుడు. రాత్రిపూట సంచరించే గుడ్లగూబల వంటి జీవులు పగటి వేళలందు చెట్ల తొర్రల్లోనూ గుహల్లోనూ నివసించినంత మాత్రాన పగలు రాత్రి అవుతుందా? అట్లే ఆ మునీశ్వరుని యథార్థాభిప్రాయం గ్రహింపని పండితుల ప్రేలాపనలు సర్వవేద భాస్కరుడైన ఆ మునిని కించపరచలేవు. శ్రీ జైమిని మహర్షులు సర్వవేదార్థ తత్వజ్ఞులు, ఈశ్వరవాదులు అని తెలుసుకోవాలి. ఈ విధంగా శ్రీ శంకరాచార్యుల వారు శ్రీ జైమిని మహర్షుల నిగూఢతత్వాన్ని తెలుపగా వేదాంత అర్థాలను నిశ్చయ నిస్సంశయంగా తెలుసుకుని శ్రీ మండనమిశ్రుని వేదన నశించి ప్రామాణ్య బుద్ధి ఇనుమడించింది. ఉభయ భారతీదేవి ఇంకా సభాసదులు అందరూ మహదానందం పొందారు. శ్రీ శంకరుల వేదాంతార్థాలను తెలుసుకున్న శ్రీ మండనమిశ్ర పండితుని సంశయాలు నిశ్శేషంగా నశింపనందున శ్రీ జైమిని మహర్షిని మనసున ధ్యానించాడు. తర్వాత ఆ జైమిని తపోధనుడు ఆ మండనమిశ్ర పండితునికి సాక్షాత్కరించి ఇలా పలికాడు. శ్రీ జైమిని మహర్షి శ్రీ మండనమిశ్రునితో ఇలా పలికారు. ఓ పండిత ప్రవర, శ్రీ వేదవ్యాస మునిసత్తముడు సర్వవేదార్థాలను గ్రహించి బ్రహ్మసూత్ర గ్రంథం రచించాడు. ఆ వేదార్థాలను విస్తరింపజేయడానికి శ్రీ శంకరయతీంద్రులు భాష్యం రాశారు. శ్రీ శంకరులంటే సర్వ వేద వేదాంగ వేదాంత అర్థాలన్నీ యథార్థంగా గ్రహించి ప్రతిపాదించిన ప్రజ్ఞాశాలురు. ఆ విధంగా వారు శ్రీ వ్యాసుల వారికి శిష్యులై అటు బ్రహ్మసూత్రాలను ఇటు జైమిని సూత్రాలను గ్రహించి యథార్థంగా అర్థం తెలిపిన మహాత్ములు. కనుక ఈ శంకరయతీశ్వరుల విషయమై సంశయాలు పరిత్యజించు. శంకరుల సూక్తి జలాలు పరమ ప్రమాణాలై వెలయుచున్నవి. ఈ మహాత్ముడు నా సూత్రజాలాలకు అంటే జైమిని సూత్రజాలాలకు ఏ అర్థాన్ని వివరించి తెలిపాడో అదే నా హృదయం అని తెలుసుకో, అదే సత్యం. ఓ పండితవర్య, ఈ శంకరులు సర్వసంయమి చక్రవర్తి, నా హృదయాన్ని పూర్తిగా ఎరిగినవాడు.
సర్వవేదాంత అర్థాలను, వేదాంగ శాస్త్రాల రహస్యాలను సంపూర్ణంగా ఎరిగినవాడు. అంతేకాక ఈతడు భూత భవిష్యత్ వర్తమానాలను తెలిసినవాడు. ఈ విధంగా ఇతను సకల శాస్త్ర వేద వేదాంత శృతుల రాశి ఇటువంటి శృతుల రాశి ఇటువంటి వ్యక్తి లోకంలో మరొకరు లేరు. కేవలం ఆ మహేశ్వరుని అవతారమే. పండితవర్య, శ్రీ వేదవ్యాసుల వారు వేదాంత వాక్యాలన్నిటికీ పరబ్రహ్మతత్వాన్ని సిద్ధాంతీకరించారు. ఈ తత్వమంతా చిద్రూప పరబ్రహ్మ తత్పరత్వమే, జ్ఞానతత్వం కాక మరొకటి కాదు. నేను కూడా ఆ మహర్షి అనుగ్రహానికి పాత్రుడనై బ్రహ్మజ్ఞాన సంపన్నులలో అగ్రగణ్యుడనైనాను. కనుక వేదాంత విరుద్ధంగా ఒక్క వాక్యం కూడా నేను పలకజాలను. శ్రీ వేదవ్యాసులు అపర నారాయణావతారులు. నేను వారి శిష్యుడినై సర్వాన్ని నిస్సంశయంగా గ్రహించాను. నేను ఆ అర్థాలనే తెలుపుతూ సూత్రాలు వ్రాశాను. లోకంలో వివేకం నశించి చిత్త నిశ్చలత కోల్పోయి నాస్తిక మత ప్రచారం ప్రబలుతోంది. వారినందరినీ నిలువరించి జనులకు జ్ఞానార్హత కలిగించడానికి బ్రహ్మచర్యాది సద్ధర్మాలను, పుణ్యకార్యాది అనుష్ఠానాలను, వేదాధ్యయనాదులను బోధిస్తూ సూత్రాలను వ్రాశాను. వేదవిరుద్ధంగా ఒక్క వాక్యం కూడా రాయలేదు. నా రచనల తాత్పర్యమంతా పరబ్రహ్మాన్ని గూర్చే అని తెలుసుకో. ఓ సుస్థిర యశోనిధి, నీ సంశయాలన్నీ కట్టిపెట్టు. ఈ శంకరులు సంసార సాగరాన మునిగిన జనులను ఉద్ధరించడానికి వచ్చిన పరమశివుడని తెలుసుకో. ఈ పరమరహస్యాన్ని నీకు తెలియజేస్తున్నాను, గ్రహించు. ఓ సుమతి, శ్రీ శంకరులు అద్వైత మతాన్ని లోకంలో సుస్థిరం చేయడానికి ఏతించిన పరమశివుడు. నువ్వు ఆయన అద్వైత మత ప్రచారంలో పాల్గొను. సులభంగా సంసార సాగరాన్ని దాటు. కృతయుగంలో శ్రీ కపిలాచార్యులు సత్పురుషులకు జ్ఞానం ఒసగారు. త్రేతాయుగంలో శ్రీ దత్తాత్రేయులు వేదాంత తత్వజ్ఞానాన్ని బోధించారు. ద్వాపరయుగంలో ప్రజ్ఞాశాలి అయిన శ్రీ వ్యాస భగవానులు వేదాంతార్థాలను, బ్రహ్మజ్ఞానాన్ని ఉపదేశించారు. కలియుగంలో శ్రీ శంకరులు ఉపనిషద్విద్య అయిన బ్రహ్మ విద్యను బోధిస్తున్నారు. అంతటి శ్రీ జైమిని మహర్షులు శ్రీ శంకరాచార్యుల వారిని మనసులోనే ఆలింగనం చేసుకుని ఎంతో సంతోషించి అంతర్ధానమైనారు. ఆ తర్వాత ఆ మండనమిశ్ర పండితుడు శ్రీ శంకరుల పాదపద్మాలందు తల ఉంచి ఈ విధంగా ప్రార్థించాడు. మహాత్మా, సర్వలోకాలకు కారణభూతుడవు, సర్వసముడవు, నా బోటి సంసారులను ఉద్ధరింప అవతరించిన కరుణామూర్తివి, సాక్షాత్తు పరమశివుడవు. సర్వజగత్తుకు చైతన్య స్వరూపుడవైన పరమశివుడే తాముగా ఉన్నారని తెలుసుకున్నాను. శ్రీ మండనమిశ్రుడు, ఓ యతివరే ఓ యతివరేణ్య, తాము అవతరించి బ్రహ్మతత్వాన్ని స్థాపించడం చేత నాస్తికుల వాదాలకు అడ్డుకట్టపడింది. తాము అద్వైత తత్వాన్ని ప్రతిపాదించకుంటే లోకం అంధకార కూపంలో పడి ఉండేది. వారి శుష్కవాక్యాల చేత బ్రహ్మవిద్య అడుగంటి ఉండేది. బ్రహ్మవిద్యకు ఇట్టి దుస్థితి కలగకుండా రక్షించారు.
దేశంలో మూడు మతాలు వేదమార్గాన్ని అనుసరిస్తూ ఉపనిషత్తులనే ప్రమాణంగా స్వీకరించినా లక్ష్యంలో భేదం ఏర్పడింది. అట్టి సమయంలో తాము జీవబ్రహ్మైక తత్వాన్ని తత్వమసి అనే మహావాక్యం చేత తెలుసుకుని ఆ ప్రమాణంచే ద్వైత మతాన్ని ఖండించారు. పదునైన ఆయుధంచే జీవబ్రహ్మ భేదవాదాలన్నింటినీ తుత్తినీయలు గావించారు. అజ్ఞానాన్ని ధ్వంసమునర్చి జ్ఞానాన్ని స్థాపించారు. కేవలాద్వైత తత్వమే పరమశివం, కైవల్యం. ఇంకా ఇలా అన్నాడు మండనమిశ్రుడు. స్వప్నంలో ఉపస్వప్నాలు సంభవిస్తుంటాయి. అంటే ఒక స్వప్నం నుండి మేలుకొని జాగ్రత్తవస్థకు రాకుండానే మేలుకొన్నాను అని స్వప్నావస్థలోనే భ్రాంతి చెందుతూ మరొక స్వప్నంలోకి జారుకోవడం. ఈ విధంగా భ్రాంతి నశించకపోవడం వలన యథార్థ జ్ఞానం లేని వారు కర్మవశులై స్వర్గాది లోకాలను పొందటమే ముక్తి అని తలస్తున్నారు. వీరు మోహవశులై అవే అవివేకులై సంసారపాశబద్ధులై జనన మరణాలందు చిక్కుకుంటున్నారు. కర్మ యోగోపాసనల చేత లోకాంతరగమనం చేస్తూ మరల భూలోకంలోనే జన్మిస్తున్నారు. జాగ్రత్తవస్థకు వచ్చిన తర్వాత పూర్వం పొందిన స్థితి స్వప్నమని కల్పితమని తెలిసే విధాన బ్రహ్మజ్ఞానం ఉదయించిన తర్వాత సమస్త దృశ్యాలు, పరలోక గమనాలు శాశ్వత సౌఖ్యాలు కావని తెలుసుకుంటారు. దృశ్యమంతా నశించేదేనని, బ్రహ్మమొకటే సత్యమని తెలుసుకుంటారు. పరమగురువైన శ్రీ శంకరుల దర్శనం చేత, సంవాదం చేత, జైమిని మహర్షి అనుగ్రహం చేత తత్వమసి మహావాక్య బోధయే సత్యము శాశ్వతము అని తెలుసుకున్నాను. జీవబ్రహ్మల భేదాన్ని ప్రతిపాదిస్తూ తత్వమసి వాక్యార్థాన్ని గ్రహింపనైతిని. కర్తృత్వ భోక్తృత్వాది రూపభేద భ్రాంతిని కలిగి ఉన్నాను. ఓ బ్రహ్మ విద్విరిష్ఠ, తమ అనుగ్రహం చేత దృశ్యరూపపూర్వకమైన సంసారం సారం లేనిది అని గ్రహించాను. తత్వమస్యాది మహావాక్యాల ద్వారా తాము ఉపదేశించిన జీవబ్రహ్మైక జ్ఞాన మహిమ చేత సిద్ధించిన పరబ్రహ్మమే శాశ్వతమైంది అని తెలుసుకున్నాను. మోక్షం అంటే జనన మరణరహితమైన పరమానంద ప్రాప్తి అని తాము సూత్రీకరించారు. ఈ పరతత్వాన్ని విశ్వసింపక కేవలం భేదవాద ప్రలాపాన్నే ముక్తిగా భావిస్తున్నారు. స్థిరం కాని లోకాంతరగమనం ముక్తి అని తలుస్తున్నారు. తమ అనుగ్రహం చేత సంశయాలన్నీ నశించినాయి. జీవత్వ భావం నశించి శివత్వం స్థిరపడింది. అద్వైతమే శాశ్వతానందమని తెలుసుకుని అమితంగా సంతోషిస్తున్నాను. శ్రీ పరమగురువరిని అనుగ్రహించే శిష్యుడు పొందే స్థితిని అనుభవిస్తున్నాను. ఓ పరమగురు, రాక్షస స్త్రీలచే చుట్టుముట్టబడినది, శ్రీరామునికి ప్రియమైనది అయినా సీతాదేవిని చూచి వచ్చిన హనుమంతుడు జనులకు ప్రశంసనీయుడు. అవిద్య అనే రాక్షసి మింగిన పరమేశ్వరుణ్ణి ఆ రాక్షసి పొట్ట చీల్చి దాని పొట్టలో నుండి వేగంగా తీసుకువచ్చిన మీ మహత్వం ఎంతటిదో. ఓ సర్వలోకార్తిహర సర్వేశ్వర, బ్రహ్మానందాన్ని ప్రసాదించే మహానుభావ, తమను శరణువేడుతున్నాను. ఈ దాసుని అపరాధాలన్నీ మన్నించండి. మీ స్వరూపతత్వం తెలియక పామరుని మళ్ళే ప్రలాపన చేశాను. కనుక కరుణాసాగరుడవైన నువ్వు నా యందు అనుగ్రహముంచి విజ్ఞానతత్వ దృష్టిని ప్రసరింపజేయండి.
ఓ యతిశ్రేష్ఠ, వేదతత్వ నిర్ణయం ఇతరులకు సాధ్యమయ్యేది కాదు. సాంఖ్యతత్వకర్తలైన శ్రీ కపిలాచార్యులు, న్యాయదర్శనకర్తలైన శ్రీ గౌతమ మహర్షులు, వైశేషిక దర్శన ప్రణేతలైన కణాద మునివర్యులు, యోగశాస్త్రకారులైన పతంజలి మహర్షులు అపరిమిత ప్రతిభాశాలురైన శృతుల యథార్థ గూఢార్థాలను తెలియరేరి. ఈ ప్రకారం యథార్థతత్వాన్ని తెలియకపోవడం చేతనే ద్వైతమతాన్ని స్థాపించారు. తమరు కేవలం శివస్వరూపులు అవడంతో ఈ శృతితత్వ యథార్థాన్ని గ్రహించారు. నేను సర్వశాస్త్రాలను అధ్యయనం చేసినా అద్వైత తత్వాన్ని తెలియకుంటిని. తమ సాన్నిధ్యంచే ఈ తత్వాన్ని గ్రహింపగలిగాను. శ్రీ కపిల, కాణాద, గౌతమాది మహర్షులు వేదార్థాలను ప్రతిపాదించిన దృశ్య ప్రబోధకాలు అవడం వల్ల మానసిక మోహాంధకారాన్ని ప్రతిపాదించారు. ఈ విధంగా దృశ్య ప్రబోధకాలు అవడం వలన వేదాంతతత్వం మరుగున పడింది. అందువలన ముక్తి పదవికి యోగ్యం కాకపోయింది. ద్వైతబుద్ధినే ప్రవర్తింపజేయడం చేత శాశ్వతానందం అంటే ముక్తి లభ్యం కాకపోయింది. ఉపనిషత్తులచే ప్రతిపాదించబడిన తమ సర్వ మృత్యుపశమన రూపసూక్తుల వల్ల సర్వతాపాలు పోయి అఖండ జ్ఞానం ఉదయిస్తోంది. శ్రీ శంకరుల సుధాసూక్తులు ఉపనిషత్తుల గూఢార్థాలను తెలియబరిచేవై, సర్వవేదాలను హరించేవై జీవబ్రహ్మైక్యాన్ని ప్రబోధిస్తున్నాయి. శ్రీ శంకర సూక్తి ప్రవాహం ప్రవహించడానికి ముందుగా దేశమంతా నాస్తికులచే నిండిపోయింది. భూభారం అధికమై మాలిన్యంతో నిండి ఉంది. నాస్తిక ప్రభావం చేత దేవాలయాలు పడగొట్టసాగారు. దేవతా ప్రతిమలను విరగ్గొట్టసాగారు. గోవులను నిర్దాక్షిణ్యంగా వధించారు. భూమండలమంతా యవనదేశీయులచే ఆక్రమించబడింది. హిందూ మతం అడుగంటింది. దేశమంతటా పరమాత్మ తత్వాన్ని దూషించే నాస్తికులు ప్రబలిపోయారు. వైదిక తత్వం పూర్తిగా నశించింది. సూక్తులు తెరమరుగై దురుక్తులు ప్రబలినాయి. ఈ పరిస్థితులకు నా మనసెంతో చింతిల్లి వికల హృదయుడనైనాను. ఇట్టి సమయంలో భూదేవి అదృష్టవశాన మాలిన్యమంతా నశింపజేసి పవిత్ర జలాలచే ప్రక్షాళన గావించబడి భూమాత పరిశుద్ధురాలైంది. పరమాత్మ తత్వాన్ని ప్రతిపాదించే తమను ఆశ్రయించి భూమి నాలుగు చెరువుల నుండి శిష్యులు వచ్చి చేరుతున్నారు. వారందరూ శృతితత్వ రహస్యవేదులు, ధన్యాత్ములు. నా హృదయమంతా అమృతానందంతో విహరిస్తోంది. శ్రీ శంకరావతారం చేత వైదికతత్వమే కాక వేదాంతతత్వం కూడా సుస్థిరమై ప్రకాశిస్తుంది. కలియుగంలో శుభోదయమైంది. పరమేశ్వర, కొందరు పండితులు వేదాలకు విపరీత వ్యాఖ్యానాలను చేశారు. అట్టి వ్యాఖ్యానాలు ప్రజలను సర్పాల వల్లే కాటువేసి ఎంతో బాధించాయి. మహాత్మా, తమ విజ్ఞానమయ సూక్తులే లేకుంటే జనులు అవిద్య చేత మూర్ఛిల్లి తేరుకొనివారు కారు. సర్వసంతాపహర, జనుల దుర్భరమైన సంసార తాపాన్ని తమ విజ్ఞానామృత సూక్తులనే చంద్రకిరణాలు హరిస్తున్నాయి. లోకంలో సూర్యరశ్మిచే కలిగే తాపాలు చంద్రకిరణాల వలన చల్లారేటట్లు శృతితత్వం ఎరుగని సంతప్త హృదయాలకు తమ వాక్యసుధలు చంద్రకాంతుల వల్లే ఉపశమనం కలిగిస్తున్నాయి. అయ్యో, నేను ఇంతవరకు కర్మకాండను నమ్ముకున్నాను. కర్మతత్పరుడనై యజ్ఞయాగాది క్రతువులను, చాంద్రాయణాది వ్రతాలను, తపస్సు, వేదాది శాస్త్రాల అధ్యయనాన్ని ఆచరిస్తున్నాను. అంతేకాక భార్యాపుత్రులు, సేవకులు, సిరి సంపదలు ఉన్నందున నాకెలాంటి లోటు లేదు అని విర్రవీగేవాణ్ణి. సర్వసౌఖ్యాలు ఉన్నాయని సంతోషపడుతున్నాను. అదంతా దురభిమానమని తెలుసుకున్నాను. సుఖదుఖాలు, జనన మరణాది ద్వంద్వాలతో కూడిన సంసారంలో తగులుకుని ఉన్నాను. తమ దివ్యబోధ చేత అట్టి అభిమానాలన్నీ నశించాయి. సంసార కోపం నుండి బయటపడ్డాను. పరవస్తు జ్ఞానంచే ధన్యాత్ముడనైనాను. పరమగురువు సందర్శనం, సంభాషణాదులచే అభిమానం నశించింది. పరమగురువరేణ్య, నేను పూర్వజన్మలో అనేక సుకృతాలు చేశాను. అలా కాని పక్షంలో పరమ కరుణామయులు, జగదీశ్వరులు ఆయన తమ సందర్శన భాగ్యం, తమతో సంభాషణం, దివ్య ప్రబోధం ప్రభృతులు లభించవు. శ్రీ సద్గురుని కరుణ సర్వబంధాల నుండి విముక్తుని చేస్తుంది. ముందు జన్మలలో చేసుకున్న పుణ్యఫలం చేత శమదమాదులు, పరాపర వైరాగ్యాలు, తితిక్ష, ఏకాగ్రమైన తపస్సు, ఏకాగ్రమైన మనస్సు, వేదాంత శ్రవణంలో పరమశ్రద్ధ కలుగుతున్నాయి. అంతేకాక పరమగురువుల దర్శన భాగ్యం పొంది దివ్యోపదేశాన్ని కూడా లభి లభింపజేస్తుంది. కనుక ఎన్నో జన్మల నుంచి చేసిన పుణ్యఫలం చేత ఈనాడు సద్గురు దర్శన, శ్రవణ, సంవాద భాగ్యాలు కలిగాయి. అంతేకాక సద్గురు దర్శన భాగ్యమే సాధన చతుష్టయ సంపత్తికి హేతువవుతోంది. వేదాంత సంవాదనార్హతను కలిగించినాయి. మనన నిధి ధ్యాసలచే బ్రహ్మ సాక్షాత్కారం పొంది ముక్తుడవుతాడు. మహాత్మా పరమగురువరేణ్య, దేవతలు కూడా పరమశివుడవైన తమ కృపాకటాక్షాన్ని కోరుతున్నారు. జీవుల బంధాలన్నింటినీ తమ జ్ఞానఖడ్గం ఒక్క క్షణంలో ఛేదిస్తోంది. తమ కరుణాకర దివ్య దృష్టి పారినంత మాత్రం చేతనే ధన్యాత్ముడగుతున్నాడు. తమను సేవించేవారు అజ్ఞానం నశించి శాశ్వతానందాన్ని పొందుతున్నారు. మహాపురుషుల అనుగ్రహం సర్వార్థప్రదాయకం, పరమశాంతిమయం. లోకంలో విషయలోలురు, విషయ విరక్తులు ఉన్నారు. విషయాసక్తులు చంచల మనస్కులై కాంతాలోలురై సంసారంలో దృఢంగా బంధింపబడుతున్నారు. వారు దుఃఖజీవులు. అలా కాక విషయ సుఖాలను త్యజించి సాధన చతుష్టయం చేత జితేంద్రియులై సద్గురు బోధామృతం గోలేవారు పవిత్ర జీవులు, ధన్యాత్ములు. మహాత్మా, ముముక్షువులందరూ తమ జ్ఞానామృతాన్ని పానం చేస్తూ అజ్ఞానాన్ని హరింపజేసుకుని పరమానంద భరితులవుతున్నారు. కనుక తమ కృపాకటాక్షం సర్వబంధాలను ఛేదించి శాశ్వతానందాన్ని ప్రసాదిస్తున్నది. వేదాంత స్థాపనాచార్య పరమహంసాగ్రణి తమ వేదాంత సూక్తులను కంఠస్థం చేసుకుని తత్వాన్ని గ్రహించిన వారు తక్షణమే పరిశుద్ధులవుతున్నారు. తర్వాత జీవబ్రహ్మైక తత్వాన్ని పొంది అజ్ఞానం నశించి సంతోషభరితులవుతున్నారు. దేవేంద్రాది పదవులను, స్వర్గ సౌఖ్యాలను తిరస్కరిస్తున్నారు. తమ దివ్య ప్రబోధం వలన పండితులు సర్వదృశ్య విషయాలు నశించి ప్రగాఢ పర వైరాగ్య సంపన్నులవుతున్నారు. సుకృతం ఉంటే గాని తమ దర్శనం లభించదు. ఇక తమతో సంభాషణ భాగ్యం గురించి ప్రత్యేకంగా చెప్పాలా? మహాత్మా భగవంత, తమ శిష్యులందరూ బుద్ధిని అతిక్రమించి బ్రహ్మతత్వ విచారణ చేసి ధీరులైనారు. వారందరూ ధన్యాత్ములు. సర్వప్రకృతి శూన్య ధీరత్వంలో విహరించే ఆ ధీరత్వాన్ని ఉపదేశిస్తూ శిష్యులను కూడా ధీరులుగా చేసే మహామహిమా సంపన్నులైన శ్రీ శంకరాచార్యుల వారికి పాదాభివందనం చేస్తున్నాను. నా ఈ శరణాగతి చేతనే నా మాయాంధకారాన్ని నాశనం చేసి శాశ్వత ఆనందాన్ని ప్రసాదించండి. అలా కాక కొందరు కలులు మాయచే మోహితులై దేదీప్యమానంగా ప్రకాశించే సూర్యకాంతిని చూడగా చూడజాలక గుడ్లగూబల్లా గుహలలోనూ చెట్ల తొర్రలోనూ దాక్కుంటున్నారు కనుక ఓ మహాత్మా, తమ దివ్య ప్రబోధం మహదానందదాయకం. తమకు శరణాగతులైనంత మాత్రాననే ముక్తులవుతున్నారు. ఆ విధంగా నేను కూడా తమ తత్వాన్ని తెలుసుకున్నాను, ధన్యుడనైనాను. ఓ శంకరాచార్య స్వామి, నీ ధ్యానం కల్పవృక్షం, నీ పాదపద్మాలకు వందనం. నిన్ను గురించి సంకల్పించుట కల్పవల్లి, నీ సుగుణాల స్తుతి గంగ, నీ కడగంటి చూపు ప్రసాదించడం స్వర్గం. నీ భక్తి ఇలాంటిది అని ఆలోచించి సదాచారం గల భక్తులు స్వర్గాన్ని గడ్డిపోచలా చులకనగా చూస్తారు. మహాత్మా, కరుణామయ జ్ఞానసింధో, తమ పాద పద్మాలను ధ్యానించడం చేతనే అఖండానంద అఖండానందం పొందుతున్నాను. ఇంతవరకు భార్యాపుత్రాదుల వలన సత్కర్మలు చేయడం చేత స్వర్గ సౌఖ్యాలను కోరుకున్నాను. అవన్నీ అనిత్యం అని తెలుసుకున్నాను. మిమ్మల్ని ఆశ్రయించడం చేత నిజతత్వాన్ని తెలుసుకున్నాను. భార్యాపుత్రులు, యజ్ఞయాగాది కర్మలు, సంపదలు మోక్షానికి ప్రతిబంధకాలని తెలుసుకున్నాను. కనుక వీటన్నిటినీ త్యజిస్తున్నాను. తమ పాదపద్మాలనే శరణ పొందుతున్నాను. తమ పాదపద్మాలే భవసాగరాన్ని సురక్షితంగా దాటించే దృఢమైన నౌక. దీనుడనైన ఈ సేవకుని శాసించండి, రక్షించండి. శ్రీ మండనమిశ్రులు శ్రీ శంకరులను స్తుతించి వారికి శరణజొచ్చి శరణాగతుడైనాడు. శ్రీ మండనమిశ్రుల స్తుతి వాక్యాలకు శ్రీ శంకరులు సంతోషించారు. ఇక్కడితో ఈ వీడియో ఆపేద్దామండి. తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ వీడియోలో విందాం. ధన్యవాదాలు.